Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక తెలంగాణలో ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఏ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, అనకాపల్లి, విశాఖపట్నం, ఏలూరు, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, కర్నూలు, చిత్తూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, కడప, నెల్లూరు, కృష్ణా, ప్రకాశం, తిరుపతి, అనంతపురం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.